హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhoomis kitchen. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి తలకాయ కూర, బగారా రైస్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు చెప్పండి. ఈరోజు ముందుగా మార్కెట్ నుంచి తెచ్చిన తలకాయ కూరని
అట్నే.
మార్కెట్ నుంచి తెచ్చిన తలకాయ కూరలో సాల్టు, పసుపు వేసి బాగా వాటర్ వేసి మా ఆయనతో ఇక్కడ మా ఆయనతో వాష్ చేపిస్తున్నాను నేను. సాల్ట్ మంచిగా వేసి పసుపు వేసి బాగా కడగాలి, వాష్ చేయాలి. వాష్ చేసినాక ఒక జాలి గిన్నెలో తీసుకోవాలి. మా ఆయన సండే రోజు ఇది ఒక్క పని చేస్తాడు, ఇంకా ఏం పని చేయడు అనమాట. ఇంకా అంతలోపు నేను ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్ వేసి కుక్కర్లో ఆనియన్ పచ్చిమిర్చి వేసి కొంచెం పసుపు కూడా వేసాను. ఎడ పైన కుక్కర్ స్టవ్ మీద పెడితే ఇంత హైట్ వచ్చింది, నాకు అందట్లేదు అసలు. కొంచెం రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, నాకు వీడియో తీయడానికి కూడా రావట్లేదు. అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక బాగా మరిగినాక కుక్కర్ కొంచెం కిందికి పెట్టుకున్నాను. నాకు స్టవ్ హైట్ ఉండడం వల్ల కిచెన్ క్యాబినెట్ మీద పెట్టుకొని అందులోకి కడిగి పెట్టుకున్న మటన్ని వేస్తున్నాను. మటన్ అంతా వేసి ఒకసారి బాగా కలిపి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిగడ్డ అన్నీ బాగా మిక్స్ చేసి ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని లిడ్ పెట్టుకొని నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. కొంచెం మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కొంచెం ఉడికించాలన్నమాట. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసి మళ్ళీ కుక్కర్కి మూత పెట్టాలి. కుక్కర్కి మూత పెట్టినాక నాకైతే ఈ కుక్కర్ అసలు పెట్టడానికి రావట్లేదు, ఇది వెరైటీగా ఉంది. ఒక ఐదు ఆరు విజిల్లు వచ్చిన తర్వాత తలకాయ కూర కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ విజిల్ పెట్టాలి. ప్రెషర్ అంతా పోయినాక ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలాలు కారం పొడి, ధనియా పొడి, కొబ్బరి పొడి, టమాటా, కొత్తిమీర, పుదీనా, ఇంకా గరం మసాలా ఇది. ఇంకా మటన్ మసాలా ఏం లేదు, డైరెక్ట్ ఈ మసాలాలే వేస్తున్నాను. మసాలాలన్నీ వేసి ఒకసారి టమాటా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. అవును అన్నట్లు మీలో ఎంతమందికి తలకాయ కూర అంటే ఇష్టమో? మా ఆయనకైతే ఎప్పుడు తెలంగాణ స్టైల్లో బగారా రైస్ ఇంకా తలకాయ కూర చేయని చెప్తుంటాడు. మా ఇంట్లో మా పిల్లలేమో తినరనమాట మటన్ సరిగా, ఎప్పుడు చికెన్ ప్రాన్స్ తింటారు. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత నాకు ఈ లిడ్ పెట్టడానికి రావట్లేదు సరిగా. పెట్టి మళ్ళీ ఒక రెండు విజిల్ మసాలాలన్నీ వేసిన తర్వాత ఇంకొక రెండు విజిల్ పెట్టాలి. ఇప్పుడు అంతలోపు ఇంకొక స్టవ్ మీద బగారా రైస్ కోసము కడాయి పెట్టేసి, అదే బిర్యానీ పాట్ పెట్టేసి కావాల్సినన్ని మసాలాలు వేసాను. బిర్యానీ మసాలాలన్నీ వేసి ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేసేసాను. వేసిన తర్వాత కొంచెం మంచిగా అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తర్వాత అందులో కావాల్సిన ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసి వేసి ఆనియన్ కొంచెం బ్రౌన్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కాదని హాఫ్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసాక ఇప్పుడు కొంచెం పుదీనా ఆకులు వేసేయాలి. నేను ఇందులోకి కొత్తిమీర వేయలేదు, ఓన్లీ పుదీనా వేసాను. ఇప్పుడు కొంచెం గరం మసాలా, ఇంకొంచెం బిర్యానీ పులావ్ మసాలా మిక్స్ వచ్చిందనమాట, ఇది కూడా వేసాను. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా అన్నట్లు వేసి ఇప్పుడు రైస్ నానబెట్టుకున్న ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న రైస్ డైరెక్ట్ పోపులో వేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం బియ్యం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పక్క విజిల్ కూడా వస్తుంది కర్రీకి. తర్వాత ఒక కప్పు రైస్కి ఒకటి ఒకటి ముప్పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం బాయిలింగ్ వచ్చే వరకు మూత పెట్టాలి. కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత రైస్ ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టి కలపకూడదు, లైట్గా కలపాలి. ఇప్పుడు ఇంకోసారి మూత తీసి చూసుకున్నాము, దగ్గర పడిపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే బగారా రైస్ రెడీ అయిపోతుంది. బాయ్.